రోడ్డు వర్క్ చేసిందా సార్ బీఆర్ లో దాని కింద పేమెంట్ దాని కింద మస్టర్ అండ్ రిజిస్టర్ ఇప్పుడు వాళ్ళు విల్లింగ్ లేకుండా ఎందుకు చేస్తున్నారు అట్లా నీ తరపునే మాట్లాడు నాకు వాళ్ళు విల్లింగ్ చేసుకొని చేయాలి కదమ్మా వాళ్ళు విల్లింగ్ చేసుకొని తీసుకోవాలి కదా ఆయనకి రాలేదని ఈమె నాకు ఎందుకు వచ్చింది అని అది కూడా వద్దు అంటన్నారు కదా వాళ్ళకి ఒక్క నిమిషం ఉండేది వద్దు వదిలే వదిలేయ్ నేను మాట్లాడతాను కదా అలా వాళ్ళకు వీళ్ళకి వద్దు అనే దాని వాళ్ళకి వీళ్ళ విల్లింగ్ లేకుండా ఎందుకు పెడుతున్నారు వాళ్ళకి విల్లింగ్ ఉండి వాళ్ళకి డబ్బులు రాలా ఈమె సైన్ లేదు కదా మీరు సైన్ లేకుంటే సైన్స్ సైన్ ఇస్తాము ఈమె సైన్ చేయలేదు కదా ఎట్లా సార్ అయ్యో రిమెట సైన్స్ సంతకాలు ఉండాలి కదా సంతకాలు లేకుండా ఎట్లా పెట్టినారు డబ్బు ఇమికి వచ్చింది ఎవరైనా పోయిందే ఇలాంటి కేసెస్ ఎన్ని ఉన్నాయి మరి ఎందుకు వచ్చింది మీరు లేరు ఉన్నాయి గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఎందుకు వస్తున్నారు గవర్నమెంట్ ఉద్యోగస్థలకి నేను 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 అడుగుతున్నాను మీరు అంటే రోజు రోజు ఉండేదే కదా ముందు ఎంక్వైరీ చేసేసి అలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరు వణ వంట ముందు తీసేసేయండి ఎందుకు జరుగుతుంది అట్లా ఇక్కడ ఒక్క నిమిషం నాదే దాని గురించి మాట్లాడుతున్నాను ఎందుకు చేస్తున్నారు అట్లా ఇప్పుడు సమస్య ఎక్కడ ప్రతి ఊర్లోనూ వచ్చేది ఏంటంటే మనం ఒకరిని పోషించడానికి మనం లేదు మనం ఒకరిని పోషించడానికి ఏం లేదు దీంట్లో జరిగేది ఏందో జరుగుతుందో తెలిసిన వీళ్ళందరూ కూడా పనికి పోనోళ్ళను లేకుంటే టీడీపీ వాళ్ళను పనికి రాకుండా వేరే ఉన్న వాళ్ళను పెడతారు ఎందుకు పెడతారు అంటే వాళ్ళైతే వీళ్ళకి డబ్బులు ఇస్తారని వాళ్ళైతే వీళ్ళకి డబ్బులు ఇస్తారని అదే చేసేవాడు అనుకో నేనేం పని చేస్తాను నా లెక్క నేను ఎందుకు ఇచ్చాను అని చెప్పి వాడివాడు అవునా కదా ముందు ఇమీడియట్గా తీసేసేయండి ఇతని మీద ఇంతమంది కూడా ఇలాంటి ఇలా ఇంతమంది కూడా ఇలా ఇలాగే జరుగుతుంటే ఎవరిని పెట్టుకోకుండా టెక్నికల్ ఇస్టెంట్స్తో చేస్తున్నాం మీరేం చేస్తున్నారు నువ్వు లేనోళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగులు అంటే ఏం చేస్తున్నారు పైగా ఆపరేషన్ అయిండే ఆ హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి బిల్లులు ఎక్కబడినాయి వాళ్ళు పనికే పోరు ఆ టైంలో కొండ లెక్కతారు సార్ ఆపరేషన్ అయిన వాళ్ళు మేము పోయినప్పుడు కూర్చున్నారు ఇప్పుడు ఇదంతా ఒకరిని పోషించడానికి ఒకరిని బలవంతం చేయడానికి ఒకరిని ఇది చేయడానికి కాదు కదా మనం పెట్టేది పది మందికి కల్పించాలని ఇక్కడే కాదు నాకు చాలా ఊళ్ళలో వచ్చి వంద సార్ ఒకటి వందసార్లు వార్నింగ్ చేస్తాను పోతాం లేనూర్లో పెడతారు లేనూర్లో పెట్టడం అంటే వాళ్ళు కూడా ఇలా కాదు వాళ్ళనే పెడతారు ఎందుకు పెడతారంటే వాళ్ళతో లెక్కలు ఇప్పించుకుంటారు సరే పెడతాం ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి ఎవరో దాంట్లో పడిందో చూడుకి అన్నీ జస్ట్ చేసుకోండి సెకండ్ అండ్ సెకండ్ ఆన్ అయిపోయిందా అది కొంచెం ఈరోజు కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు తీసేస్తున్నామ్మా ఈరోజు చెప్పాలి సార్ నెక్స్ట్ సార్ గవర్నమెంట్ ల్యాండ్ అది వాళ్ళకి కలెక్టర్ కూడా సబ్మిట్ చేస్తాను పద్నాలుగు ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీ ఫోర్లో సార్ సర్వే నెంబర్ మలకాయలో ఎయిటీన్ ఏకర్స్లో అంతా ఇంక్రోచ్ అయింది సార్ ఆల్మోస్ట్ ఇంకో టూ ఏకర్స్ మాత్రమే మిగిలి ఉంది పెండింగ్ ఇది నా రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ అది గ్రేవ్యాడ్ కోసం పద్దెనిమిది ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు అరవై సెంట్లు కొద్దిగా నిన్న ఎంపీలో మేడం చెప్తున్నాము ఎంఆర్ఓ ఫోన్ చేస్తే స్టార్ట్ ఇవ్వండి ఎంఆర్ఓ ఫోన్ చేసి ఫుల్ యాక్ చేసా ఒక్క నిమిషం ఉండండి

రాదు కానీ ఇల్లు అయితే ఆడ కట్టుకుంటున్నారు వాళ్ళైతే పొలాలు అనుభవించుకుంటున్నారు సార్ అవును మనకు భూమి లేదు హౌసింగ్ ఫర్ పూర్ కి ఇవ్వడానికే భూమి అడిగితే భూమి లేదు భూమి లేదు అని చెప్పే మనము ఈరోజు అట్లా ఇల్లీగల్ గా ఎంక్రోజ్ చేసుకుంటూ పోతుంటే ఏం చేస్తున్నారు ఇప్పుడు ఎన్ని ఇల్లు కట్టినారో అలా ఎయిటీన్ పాయింట్ సిక్స్ ఏకర్స్ నాది మీరు మీరు సర్వే చేస్తే దొరకదు మొత్తం ఎన్క్రోచ్ మొత్తం ఎన్క్రోచ్ మొత్తం మొత్తం సర్వే నేను చేసిన ప్రకారము అంతా చేసిన ప్రకారము పైన ఎక్కడో బ్లాండ్ ఉంటుంది ఆ సర్వే నెంబర్ పెడతారు కింద గవర్నమెంట్ అంటే రిజిస్ట్రేషన్ కొడతారు అదే అంటే నాకు అర్థం అవుతుంది రిజిస్టర్ కూడా అర్థం కాదు 354 సర్వే నెంబర్ అనుకోండి 354 సర్వే నెంబర్ ఇస్ గవర్నమెంట్ ల్యాండ్ కానీ వాడు ఏసేది మాత్రం పక్కన లెటర్ ఏసి పక్కన లెటర్ ఏసి దీంట్లో సర్వే కొట్టేస్తారు సైట్ లైసెన్సారు ఇల్లు కట్టేస్తారు ఇల్లు కట్టేసినాక మళ్ళీ ఏం మూవ్ కాదు అనేసి అది ఉంటుంది మన లీడర్ కూడా తప్పు మీరు మీరైతే పక్కా చెప్తున్నారు కరెక్టే బట్ యాజ్ అ సర్పంచ్ మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు కా సెక్రటరీ అప్రూవల్స్ ఉండవు కాల్ సెంటర్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది ఐదు ఐదు సెంటర్ ఇల్లు కడతారు టార్గెట్ చేస్తారు స్పందన పోల్లా అక్కడంతా తిరగల లో ఇవన్నీ చేయాలి యాక్చువల్లీ నా మండే చెప్పారు సార్ వెళ్ళి మన పంచాయతీ సెక్రటరీ నా దగ్గరికి ఇంతకుముందు సర్పంచ్ చెప్పనేది ఇల్లీగల్ లేఅవుట్ చేస్తున్నారు అంటే చెప్పి చెప్తాం గవర్నమెంట్ భూములలో కూడా లేఅవుట్లు చేస్తున్నారు అంటే చెప్పి చెప్తాం అదే అయిపోయింది సార్ ఇది ఎలా వచ్చింది వీళ్ళనేది వచ్చి గవర్నమెంట్ ఆక్పై ఇల్లు నుంచి జరగడానికి ప్రొసీజర్ ఇన్నాల ఏ నెల సార్ కలెక్టర్ నుంచి ఇది జరుగుతుంది ఆల్మోస్ట్ త్రీ టు ఫోర్ ఇస్తూ జరుగుతుంది ఎందుకంటే మాకు గవర్నమెంట్ భూమి కావాలి ఇల్లు లేని వాళ్ళకి ఇండ్లు పడడానికి అదే నా పేపర్ దానికి అడిగిన ప్రతిసారి వీళ్ళు ఇక్కడ భూమి లేదు అన్నారు నాతో నన్ను దానికి రంపించుకోవాలని నీ వర్షాలు ఏం పావని ఐడియా లేదా నేను ఇంత ముందు కూడా అడిగినా కదా భూమి డాడ్ ఉంది అని అడిగినాను పేదోళ్ళకి ఇవ్వడానికి అంటే లేదు సార్ రెండు రెండు ఎకరాలు ఉంది అది గోడౌన్లోకి ఇస్తానామో అని చెప్పి చెప్తున్నారు అదే కదా నాతో అన్నమాట మీరు మరి పద్దెనిమిది ఎకరాలు ఉండి ఆ భూమి అంతా ఎవరికి వెళ్ళాలనుకున్నారు చెప్పేది అర్థమవుతుంది నేను మీకు అడిగా ఏమని అడిగా భూమి పేదోళ్ళకి ఇవ్వడానికి భూమి అవైలబిలిటీ ఉందా అని అడిగా లేదు సార్ ఉన్న కొద్ది భూమిలో గో అవి గోడౌన్స్ కడుతున్నారు గవర్నమెంట్ రైస్ గోడౌన్ అదేదో కడుతున్నారు మిగతా అది అని చెప్పిన నాతో అదేనా మరి ఈయనేమంటున్నాడు ఆడ పద్దెనిమిది ఎకరాల దాకా ఉంది దాన్ని ఆక్యుపేషన్ చేసుకుంటాను ఇంకా టూ త్రీ ఎకర్స్ లెఫ్ట్ ఓవర్ ఉంది అని మరి ఏం చేస్తున్నాం మనము అది కాదు మాకు మీ క్రాసులోనే మీ క్రాసు దీనిలోనే డెబ్బై ఎనిమిది మంది ఎనభై మంది దాకా ఇండ్లు కావాలని అడిగిన వాళ్ళు ఏమా సర్వేరా చెప్పు ఆ త్రీ ఫిఫ్టీ ఫోర్ సర్వే నెంబర్ ఎవరిది గవర్నమెంట్ ల్యాండ్

కన్వర్షన్ ఎట్లా చేస్తారు వాగు వంకలు కన్వర్ట్ చేసేవాడు వాడు సుప్రీం సుప్రీంకోర్టు అంత క్లియర్గా ఇచ్చింది కదా గైడ్లైన్స్ మీరు ఇమ్మీడియట్గా ఇది అయిపోతూనే అక్కడికి వెళ్ళండి ఎవరు ఎవరు ఉన్నారు ఫోటోలు నామిక్ వాగు వంక ఉంటే కదా రిటాచ్లు పెడతారు జేసీబీలు పెడతారు మెత్త కొట్టేట్లే వాగు వంకల్లో పెట్టడానికి ఛాన్సే లేదు ఏమున్నా కానీ బునాదులు ఉన్నా ఏమున్నా పోలీసులు ఏమన్నారు మీ ముదుగుబ ఎస్ఐ కూడా లేడా కొత్తగా కాదు ఆ సర్వేయర్లు ఎవరు మీ ఎస్ఐ లేడా అవును ముదుగు ముదుగుబస్ఐ లేడా అన్నాడు సార్ రమ్మనండి నాది అయిపోయే లోపల మొత్తం అందరు పోయి ఎవరైతే ఆక్యుపేషన్ లో అది వంక వాకు అయితే మాత్రం ఖచ్చితంగా కొట్టయిపోయింది మిగతా దాంట్లోకి ఏదన్నా మొత్తం బౌండరీస్ పెట్టండి ఏం చేస్తున్నట్టు మనం ఇంకా ఈరోజు పోయినారు అంటే ఆటోమేటిక్గా జనాలు కూడా ఒక నిమిషం అందుకే నేను చెప్తున్నాను ఈ రోజు మా మిషనరీ అంతా వచ్చింది అంటే ఆటోమేటిక్గా పబ్లిక్ కదా నాకు నేననేది అదే నాకు కూడా నేను ఒకటికి పది సార్లు ఇంత ముందు ఉన్నప్పుడు కూడా అడిగా ఇక్కడ ల్యాండ్లెస్ పూర్ ఇక్కడ ముదుగుబలో ఉన్నారు వాళ్ళకి హౌసింగ్ అకామిడేట్ చేయాలని నువ్వు రాకముందు నేను ఆ కాలనీలో మాట్లాడుతున్నాను వాళ్ళకి ల్యాండ్ కావాలి వాళ్ళకి ల్యాండ్ కావాలంటే ల్యాండ్ లేదన్నారు వీళ్ళు మరి నువ్వు చూస్తే ల్యాండ్ అయిపోతానే ఇది అయిపోతానే వస్తారులే నా ప్రోగ్రామ్ గుడ్ మార్నింగ్ అయిపోతానే అటు వస్తారు గ్రేవి ఆడుకు ఇద్దరు ఏమవుతారు దేని మీద ఉన్నారు సామాన్కి చాలా మందికి బీసీ లో కూడా చాలా మంది కూర్చుకుంటే ల్యాండ్ యాడ్ ఉంది అన్నా మనం గవర్నమెంట్ ల్యాండ్ చూసి మీరేమన్నా ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ లేదు లేదన్నారు మళ్ళీ చూడండి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది దొరకలేదా మీకు ఉంది చూపిస్తాను నేను కాదంటలే ల్యాండ్ ఉందా ఒట్టి మేము ఇస్తాము గవర్నమెంట్ ల్యాండ్ ఉందా గవర్నమెంట్ ల్యాండ్ మీరు అదే చూపించాలి సార్ ఇంకా అదే చెప్తున్నాం కదా సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు నాకు తెలుసు వీళ్ళని అడిగినా లేదన్నారు మీరు ఉంది అంటారు సార్ ఇంక్రోచ్ ఇంక్రోచ్ చేసుకుంటే మట్టి మరి నీట్ గా చేస్తున్నా సార్ అక్కడే చేసుకున్నాం మరి ఇంక్రోచ్ చేసుకుంటూ పోతున్నారు సార్ ఇంకా భూమి ఎక్కడ దొరుకుతుంది సార్ రేపు మండలం అయితే ఇక్కడ ఏంది ఏం కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఏమీ ఉండదు అంత ప్రైవేట్ ల్యాండ్ ఉంటుంది ఫర్దర్గా ఏమి మూవ్ కాదు ఇక్కడ డెవలప్మెంట్స్ కూడా జరగదు నా అక్కడ కానీ ఈ ఫోటోలు ఒకసారి ఇది ఒకటి ఇది ఒకసారి చూడండి ఒక ఇది మా తాతగారు పంచుకున్నారు సార్ ఇది ఈ మూడు వందల నలభై ఏడు సర్వే నంబర్ మా మామగారు నాకు గిఫ్ట్ నీట్గా ఇచ్చినారు సార్ నంబర్ మాజీ సర్పంచ్ రామ్మోహన్ రెడ్డి గారు సార్ ఎస్ సార్ ఇచ్చినారు సార్ అది వన్ ఇయర్ క్రితం నా పేరు మీద చేస్తున్నారు సార్ జనవరిలో ముందు జానవరి సెన్స్ సానె రామోహన్ రెడ్డి 20 20 సెన్స్ ఇక్కడ ఇంకా ఉంది కదా డేట్స్ చూడండి ఇది తర్వాత ఇది రిజిస్ట్రేషన్ జరిగింది నాన్న ఉన్నట్టే రిజిస్ట్రేషన్ వేరే వాళ్ళకి ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇది తర్వాత ఇప్పుడు వేరే వాళ్ళ పేరు మీద ఎక్కింది చూస్తే మేము ఇప్పుడు योर फेरमेदन दादी बंगली दी है वो वाले पिल्चेन सर बैक आई मीन सर बैक ला हम लेगना सर ना उंटे चूपिचे मन सर नाके चूपिला चूपिन सर डॉक्युमेंट्स नहीं क्लेम नु जेपो मेन मीता मेन माटाडो वाले जेप हां डॉक्युमेंट्स दिसकोन कर कर जा र मीना ने योर रंजीत वाला ने तारा हां మేమే పంచుకోలేదు సార్ ఎట్లా సార్ వాళ్ళకి తెలుసు వీళ్ళే చేసుకోవాలి ఇంకా పంచుకోలేదు భారీ కథలే కాలేదు సార్ ఎట్లా కొంటారు ఎట్లా అమ్ముతారు ఈమె సైన్ లేదు సార్ మెయిన్

మా మామగారికి ఇట్లా ఇన్సూరెన్స్ పడుకుంటే ఇమ్మన్నారు సార్ అర్జీ నేను ఇచ్చినాను సార్ సెకండ్ విడతలో పడుతుంది అన్నారు సార్ కానీ ఒక్క రూపాయి కూడా పడలేదు సార్ ఇది ఎన్నో సార్ ఇది అసలు Mrulture at that time, make her화를 for disgust, right? Humans like others... 객ours are struggling, this is our country we've developed... You here, if you are a part three 이미 from making money of share, bush, and you

ఎందుకు ఎందుకు ఒక్క నిమిషం ఉండవు కిరణ్ ఒక నిమిషం ఉండవు నేను అంత పేషెంట్ గా వన్ బై వన్ వింటున్నాను కదా ఎందుకు ఆవేశపడతారు ఎందుకు ఆవేశపడతాను ఎట్లా వస్తున్నారు చూడండి సార్ మీ ముందరే ఎంత గలీజ్ మాట్లాడతా చూడండి సార్ ఊరి గురించి కాదు సార్ ఇది ఇది ఇన్సూరెన్స్ సార్ సెకండ్ వీడతలో పడుతుంది అన్నారు సార్ ఇమ్మన్నారు సార్ సచివాలయంలో ఇస్తే కేరలే సార్ ఆ ఇచ్చినారు చూసుకుంటాం పో అంటారు సార్ ఇది పడలేదు నేను ఓకే సార్ ఏదో చాలా మంది ఉన్నారు సార్ ఒక ల్యాండ్ ఉంది ఊళ్ళని అడగండి అన్న ఊర్లోను గవర్నమెంట్ ల్యాండ్ వాగు దాన్ని మా ఓన్ అంతా కలిసి క్లీన్ చేస్తానన్న మాది చెప్పనికుడు అది నిద్ర వదాం పడనా ఉండ ఉండాల ఎయ్ నిన్న మెత్త ఊరు సరే మేం ప్రతి సంబర్ అది మన ప్రజల అంగీకారం అనేది అది నిమికొప్పు మనం నౌ నమస్కారం నారచన్ ఒక్క నిమిషం ఊరుకుండో ఒక చిన్న విషయం చెప్తానా మీ ప్రతి సమస్య నేను ఎండనుకున్నా మీరు అనవసరమైన మాటలు అనవసరం చేసినాం అనుకో ఇద్దరిని ఉంచుదంతా చెప్తానా నాకేం భోజనం లేదు ఊరుకుండమ్మా సమస్య ఉంటే నేను ఎంత ఓపికగా వింటాను చెప్పడానికి మీకేమైంది ఓపిక చెప్పండి అనవసరం ఎందుకు మాటలు మాట్లాడుతాను ఇప్పుడు నువ్వు హాస్పిటల్ దగ్గర ఏదో చేసినారు అంటారు యూఏఆర్ రిప్రెజెంట్ చేసిన ఇమ్మ ఒకటి ఒకటి నాకు ఇచ్చినావా నాకు ఒకసారి ఇవి ఎంక్వయిరీ చేస్తారు ఎందుకు ఇప్పుడు ఒకటి ఒకటి గుర్తు పెట్టుకున్నా నలుగురు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అవతల వాళ్ళ మీద నువ్వు బ్లేమ్ చేస్తున్నప్పుడు అవతల వాడు వా వాడి ఆర్గమెంట్కి వాడు మాట్లాడతాను మంచిది మీదేదన్నా ఉంటే నువ్వు రిటర్న్గా ఎవరు ఎవరోడు వీడియో తీసేది లైవ్లో మీరు తిట్టుకునే బూతులు అనేవి కానీ మీకు ఏదన్నా క్లెయిమ్ ఉంటే ఒకవేళ సమస్య ఉంది ఇలా ఉందంటే రిటర్న్ లో ఇచ్చేసేయండి అంతేగాని అది పెట్టేసినవసరం మాటలు మాట్లాడితే ఏమి ఒక్క నిమిషం నిమిషమ్మాషమ్మా ఇప్పుడు వాళ్లకు నీకు కాన్ఫ్లిక్ట్ ఉంది నేను ఇద్దరి మధ్య మీ పంచాయతీ చేయడానికి రాలేదు ఎవరిది ఉందో లేదో అరియా మర్యాదగా చేసుకోవాలనుకుంటే ఒక నిమిషం చెప్పేది నా ఇది మీ సివిల్ డిస్ప్యూట్ నాకు సంబంధం లేదు మీ నాయనా మీ పెద్ద నాయనా మీ వాళ్ళు ఏం చేసుకున్నారు మాకు సంబంధం లేని విషయాలు మీరు ఏదో ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ అది నువ్వు పద్దెనిమిది ఎకరాలు అన్నావు నేను క్లియర్గా విన్నాను కదా దాని మీద దీని తర్వాత పొమ్మన్నాను కదా దాని తర్వాత హాస్పిటల్ దగ్గర ఏదో ఉంది అంటారు నువ్వు ఇవ్వు రిప్రజెంటేషన్ ఇవ్వు డెఫినెట్ గా చేస్తాం మాకు గవర్నమెంట్ కు సంబంధించినది ఏదే గానీ పోకూడదు అనేది మా ఆలోచన మీరు మీరు పెట్టుకొని ఏదే కానీ చేయద్దాండి మీ సొంతం ఉందనుకో మీ అన్నదమ్ముందో లేకుంటే మీరు అమ్మి లేదో